ఇంటర్ ఫలితాలలో ఎస్వీజేసీ విద్యార్థులు అత్యుత్తమ ప్రతిభను కనబరిచారు. ఇంటర్ ఎంపీసీ ప్రథమ సంవత్సరంలో రాజశేఖర్ రెడ్డి వెన్నెల 466 మార్కులు, శ్రీనిత్య 466, హరిణి 465, బైపీసీ విభాగంలో సహస్ర 437, శివకుమార్ 437, శ్రీనిధి 436, స్పందన 434 మార్కులు సాధించారు. ఇంటర్ ద్వితీయ సంవత్సరం బైపీసీలోని 994 పద్మారాణి, 992 స్ఫూర్తి, 992, ఎంపీసీ విభాగంలో లిఖిత 992, వి స్ఫూర్తి 992 మార్కులు సాధించారు. కళాశాల కరస్పాండెంట్ ఊట్కూరి మహిపాల్ రెడ్డి విద్యార్థులను అభినందించారు. ఎస్వీజేసీ కళాశాల రాష్ట్ర స్థాయి మార్కులను అందించిందని చెప్పారు. ఈ కార్యక్రమంలోని కళాశాల ప్రిన్సిపల్ కాంతాల రామరెడ్డి, వెంకట ప్రసాద్, డైరెక్టర్లు సింహాచలం హరికృష్ణ, వంగల సంతోష్ రెడ్డి, అధ్యాపకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
Yeah, whatever you think that you will become. ఆలోచన ఎలా ఉంటే మనిషి నడవడిక అలా ఉంటుందట. ఒక లక్ష్యాన్ని ఏర్పరచుకొని విజయం సాధించడానికి కొరకు అహర్నిశలు కష్టపడే ఏ వ్యక్తి అయినా ప్రపంచంలో నాకు ఆదర్శం అని చెప్పాడు అబ్దుల్ కలాం గారు. ఆ స్ఫూర్తిని గత 25 సంవత్సరాలుగా అందిపుచ్చుకొని ముందుకు సాగుతున్నటువంటి విద్యా వ్యవస్థ ఎస్విజేసి నేను గర్వంగా చెప్పగలనండి. ఎందుకంటే చిన్న విద్యా వ్యవస్థ ఎక్కడ ఎవరికి కూడా సాటి ఎవరికి కూడా తీసిపోకుండా కార్పొరేట్ కళాశాలలకు ధీటుగా ఇన్ నెంబర్ ఆఫ్ బ్రాంచెస్తో ప్రపంచాన్ని శాసిస్తున్నటువంటి చాలా పెద్ద పెద్ద కాలేజ్ ధీటుగా గత 25 సంవత్సరాలుగా ఎస్విజేసి జూనియర్ కాలేజ్ ఇంటర్మీడియట్ విద్యారంగంలో ప్రతి సంవత్సరం రాష్ట్ర స్థాయి ర్యాంకుల్ని తీసుకురావడంలో ఎప్పుడూ తలమానికంగా నిలుస్తుందని చెప్పడానికి గర్వపడతా ఉన్నాను.
Evening to everyone. Myself B Harini from first year. I got 465. I got 465. I am very beloved to the. I am a student of SVJC. I am very satisfied with this result. My staff supported me a lot, so I am very satisfied with my result. If anybody will join in this SVJC, they will got their goal. They will reach their goal, and they will success in their life. All the best, everyone. I am very congratulated to my parents and my staff members. I got 465. I am very happy with this. I am proud to be here. Thank you.